హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. వేలకు వేలు మనం ఖర్చు పెట్టి బయట నుండి కాస్మెటిక్స్, క్రీమ్స్ తెచ్చుకునే పని లేకుండా ఒక్క డోలా ట్యాబ్లెట్ ఉంటే చాలండి, మన ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ అంతా కూడా మనం నీట్గా తగ్గించుకోవచ్చు. వేలకు వేలు మనం ఖర్చు పెట్టి బయట నుండి మనము కెమికల్స్ ఉన్న క్రీమ్స్ని తెచ్చుకొని వాడుకునే దానికి బదులు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనకి ఒక్క డోలా ట్యాబ్లెట్ ఉంటే చాలండి, మన ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ అంతా కూడా నీట్గా క్లియర్ అయిపోతుంది. అలాగే మన ఫేస్ కూడా మంచి గ్లో వస్తుందన్నమాట. ఇప్పుడైతే దీన్ని మనము ఎలాగ రెడీ చేసుకోవాలి, మన ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఎన్నిసార్లు అప్లై చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసారనుకోండి, మీకే చక్కగా అర్థమవుతుందన్నమాట. ఫస్ట్గా వచ్చేసి ఒక్క డోలా ట్యాబ్లెట్ని అయితే తీసేసుకొని ఈ ట్యాబ్లెట్ని మనం పొడిగా దంచి తీసుకోవాలి. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ కాకుండా ఇప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి, అదే ట్యాబ్లెట్నే తీసుకోవాలి. ఇలాగా ఏదైనా ఒక వేస్ట్ పేపర్ పైన అయితే ఈ ట్యాబ్లెట్ని పెట్టేసుకొని ఇలాగ దంచుకున్నాం అనుకోండి, ట్యాబ్లెట్ మనకి మంచిగా పౌడర్ లాగా వస్తుందన్నమాట. లేదు అంటే మీ దగ్గర ఏదైనా రోల్ ఉన్నిందనుకోండి, రోట్లో వేసేసుకుని అయినా కూడా చక్కగా పౌడర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ట్యాబ్లెట్ పౌడర్ని అంతా కూడా ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని ఆ బౌల్లోకి వేసేసుకొని ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మనం మెయిన్గా ఇందులో వేసుకోవాల్సిన ఐటెం అన్నమాట. వీటి పేరు వచ్చేసి కరక్కాయలు అని అయితే అంటారండి. వీటిని మనము వెజ్ బిర్యానీల్లోకి, అదే పలావ్ చేస్తూ ఉంటాం కదండి, అందులో వేసుకుంటూ ఉంటామండి. పలావు బిర్యానీల్లోకి చక్కగా యూస్ చేస్తారండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి కోల్డ్, దగ్గు లాంటివి ఉన్నప్పుడు ఈ కరక్కాయ కొంచెం పాలైతే వేసేసుకొని ఇది బాగా మనము నూరుకొని వీటి నుండి వచ్చే పేస్టుని పిల్లలకి నాలుక మీద అంటించామనుకోండి, వాళ్ళకి దగ్గు అయితే తొందరగా తగ్గిపోతుందన్నమాట. అలా రోజుకి 3 టైమ్స్ పిల్లలకి ఇది తినిపించామనుకోండి, దగ్గు కోల్డ్ కూడా తొందరగా తగ్గిపోతుంది. ఈ కాయలు వచ్చేసి మనకి పలావ్ మసాలా ప్యాకెట్లు వస్తూ ఉంటాయి కదండి, అందులో కూడా వస్తూ ఉంటాయి. మనకి ఇంకా విడిగా కూడా చిక్కుతాయి అన్నమాట. ఇలాంటి స్పైసెస్ దొరికే చోట విడిగా కూడా చక్కగా తీసుకోవచ్చు. నార్మల్ ఈ కిరాణా షాపుల్లో అయితే చాలా ఈజీగా దొరుకుతాయండి. ఇప్పుడైతే మనం వీటిని కాయ మొత్తం కూడా వేసుకోని అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే చాలన్నమాట. హాఫ్ కాయ లేదంటే హాఫ్ కంటే కూడా కొంచెం తక్కువగా తీసేసుకొని ఈ కాయనంతా కూడా మనము మంచిగా పౌడర్ లాగా వచ్చేటట్టు ఈ విధంగా దంచుకోవాలి. ఇలాగా పౌడర్ లాగా దంచైనా వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెంగా ఈ కాయకి పాలు వేసేసుకొని మనం రుద్దుతూ ఉన్నామనుకోండి, ఈ కాయ నుండి మనకి మంచిగా పేస్ట్ అయితే వస్తుందన్నమాట. అలాగా పేస్ట్ అయినా కూడా చేసి వేసుకోవచ్చు. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఇలా మనకి మంచిగా పౌడర్ లాగా వచ్చిన తర్వాత ట్యాబ్లెట్ని మనం దంచి వేసుకున్నాం కదండి, అదే బౌల్లోకి ఈ పౌడర్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా పౌడర్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులో కొద్దిగా పాలనైతే వేసుకోవాలి. పాలు వచ్చేసి కొంచెం గోరువెచ్చగా అయితే ఉండాలండి. గోరువెచ్చగున్న పాలనైతే వేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉన్నామనుకోండి, ఇది మనకి మంచి స్మూత్ పేస్ట్ లాగా వస్తుందన్నమాట. దీన్ని మనము ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల మంగు అయితే ఎక్కువగా ఎవరికైతే ఎక్కువగా వస్తూ ఉంటుందో అలాంటి వాళ్ళకి ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మంగు అనేది 2 రకాల్లో అయితే ఉంటుంది కదండి, బ్లాక్ కలర్లో అలాగే తేనె కలర్లో అయితే ఉంటుందన్నమాట. అలాగా మంగు మచ్చలు కానివ్వండి, పింపుల్స్ వచ్చేసి మనకి బ్లాక్గా డాట్స్ అక్కడక్కడ అలాగే ఉండిపోయి ఉంటాయి కదండి, అవి కూడా చాలా వరకు క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మనం ఇందులో కొద్దిగా తేనెనైతే వేసుకోవాలండి. తేనెని వేసుకోవడం వల్ల మన ఫేసు బాగా స్మూత్గా అయితే వస్తుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా తేనెనైతే వేసేసుకొని మరొకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు వేసుకునేటప్పుడు మనం చూసుకొని వేసుకోవాలండి. మళ్ళీ మనము తేనె కూడా వేసుకుంటున్నాం కాబట్టి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలన్నమాట. తేనె వచ్చేసి మనకి పిగ్మెంటేషన్ పోవటానికి, మన స్కిన్ స్మూత్గా రావటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, మనకి చక్కగా క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మనము క్రీమ్ని రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఫేస్కి ఎలాగ అప్లై చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ కాటన్ అయితే తీసుకున్నానండి. ఇలాగా కాటన్తో అయినా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే చిన్నపాటి బ్రష్లు ఉన్నాయనుకోండి, బ్రష్ తోటైనా కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా కాటన్ అయితే తీసేసుకొని ఈ క్రీమ్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా కాటన్కి అప్లై చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే చేతి మీద అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ పేస్ట్ని మనము ఫేస్కి అప్లై చేసుకునేటప్పుడు ఒకే డైరెక్షన్లో ఇలాగా రౌండ్గా అయితే మనము అప్లై చేసుకుంటూ రావాలన్నమాట. ఫేస్ మొత్తము కూడా ఈ పేస్ట్ని అప్లై చేసేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు ఫేస్ అంతా కూడా చక్కగా మనము మర్దన చేసుకోవాలండి. ఇలాగా మనము మర్దన చేసుకోవడం వల్ల మన ఫేస్ మీద ఉన్న ట్యాను, పిగ్మెంటేషను నీట్గా క్లియర్ అయిపోతుందన్నమాట. అంటే ఒక్కసారి దీన్ని మనము అప్లై చేయంగానే మనకి మంచిగా రిజల్ట్ రావాలంటే రాదండి. వీక్లీ 2-3 టైమ్స్ అలా అప్లై చేస్తూ వచ్చామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఒక్కసారి చేసినా కూడా మనకి వైట్నింగ్ అనేది వస్తుందండి. ఆ పిగ్మెంటేషన్ అంతా కూడా తగ్గాలి అంటే కొద్దిగా టైం తీసుకుంటుందండి. ఇలాగా పేస్ట్ మొత్తం మనం అప్లై చేసుకున్న తర్వాత 25-30 మినిట్స్ అయితే ఇలాగే పెట్టుకోవాలన్నమాట. ఇది మనకి ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్లో వాష్ చేసుకోవాలి. తర్వాత మనము సోప్ పెట్టయితే ఫేస్ వాష్ చేయకూడదండి. ఒక 3 గంటల సేపు అయినా సోపు, క్రీమ్స్ పెట్టకుండా ఉంటే మంచిది. మనకి ఇంకా మంచిగా రిజల్ట్ రావాలి అనుకోండి, మనము నైట్ పూట ఈ విధంగా క్రీమ్ని ఫేస్కి అప్లై చేసేసుకొని మార్నింగ్ నార్మల్ వాటర్లో వాష్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఇంకా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే 25-30 మినిట్స్ అయితే ఉంచుకున్నానండి. ఇప్పుడైతే మీ ముందే వాష్ చేసి కూడా చూపిస్తాను చూడండి. స్కిన్ అయితే వైట్నింగ్ అలాగే మంచి గ్లోగా అయితే వచ్చిందండి. వాష్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి స్కిన్ అయితే ఎంత మంచిగా గ్లో వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. వైట్గా మంచి గ్లోగా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. బిఫోరు అండ్ ఆఫ్టరు ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. బిఫోర్ ఎలాగుంది అలాగే ఆఫ్టర్ ఎలా ఉంది అనేది అయితే స్కిన్ కూడా మనకి స్మూత్గా చాలా బాగా వచ్చిందండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే ఫేస్ మీద మంగు మచ్చలు ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం బయట నుండి వేలకు వేలు ఖర్చులు పెట్టి కెమికల్స్ ఉన్న క్రీమ్స్ తెచ్చుకొని వాడుకునే దానికి బదులు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఈ టిప్ కూడా మనకి చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. వీక్లీ 2-3 టైమ్స్ ఈ విధంగా ట్రై చేస్తూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, నేను ఫస్ట్గా నైటీని అయితే ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్గా మనం నైటీని సగానికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇటు సైడు అటు సైడు ఒక్కొక్కసారి ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద వైపు నుండి మనం నైటీని రోల్ చేస్తూ రావాలి. ఇలాగా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు నైటీ ఉంది కదండి, అది కొంచెం ఈ విధంగా మడిచేసుకొని మనం రోల్ చేసి పెట్టుకున్న ఈ నైటీ మొత్తము కూడా ఈ గ్యాప్లోకి ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా మనము సెట్ చేసుకున్నాం అనుకోండి, మనకి నైటీ ఫోల్డింగ్స్ అయితే చెక్కు చెదరకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఒక్క నైటీ పెట్టుకునే ప్లేస్లో మనము 2-3 నైటీలను అయితే చక్కగా పెట్టేసుకోవచ్చండి. అలాగే ఒకటి తీసుకున్న తర్వాత ఇంకొకటి కింద పడ్డా కూడా అవి ఫోల్డింగ్స్ అయితే చెక్కు చెదరకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలాగా మనకి కింద పడ్డా కూడా ఫోల్డింగ్స్ అయితే చెక్కు చెదరకుండా చాలా వరకు నీట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగా నైటీసు, డ్రెస్లు ఏవైనా కూడా చక్కగా చుడీదార్ ఉంటుంది కదండి, 3 పీసెస్ సెట్, అది కూడా ఎలాగ ఫోల్డ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
ఫోల్డ్ చేసేసుకో.
ఫస్ట్గా ప్యాంట్ను వచ్చేసి మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. తరువాత టాప్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసేసుకొని మరి ఒక్కసారి ఇలాగా అటువైపుకి ఫోల్డ్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం దుప్పటాన్ని కూడా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చండి. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం లగేజ్ ప్యాక్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఫస్ట్గా దుప్పటాన్ని పైన వైపు కొద్దిగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అటువైపు ఒకసారి ఇటువైపు ఒకసారి ఫోల్డ్ చేసుకొని మనం ముందే ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదండి ప్యాంటు అలాగే టాపు, అవి కూడా ఈ దుప్పట మీద పెట్టేసుకొని దుప్పట ప్యాంటు అలాగే టాపు మూడింటిని కూడా ఈ విధంగా జాయింట్గా పట్టేసుకొని కింద వైపు నుండి మనము రోల్ చేస్తూ రావాలన్నమాట. ఇలాగ లాస్ట్కి మనం రోల్ చేసుకున్న తర్వాత ఫస్ట్గా మనం కొంచెం దుప్పటాన్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదండి. దుప్పటాకి గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లోకి ఈ డ్రెస్ అంతా నీట్గా మనము సెట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చూడండి దుప్పటాతోటి నేను డ్రెస్ అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫోల్డింగ్ అయితే. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లగేజ్ అయితే ప్యాక్ చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క డ్రెస్ పెట్టుకునే చోట 2-3 డ్రెస్సులు కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. అలాగే మనం క్యారీ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. మనకి దుప్పట ఒక చోట, టాప్ ఒక చోట అలా లేకుండా మూడు ఒక సెట్ లాగా ఒకే చోట ఉంటాయి. మనకి ఈజీగా ఉంటుందన్నమాట, వెతికే పని లేకుండా. ఒక డ్రెస్ తీసేటప్పుడు ఇంకొక డ్రెస్ కింద పడిపోయింది అనుకోండి, ఆ ఫోల్డింగ్స్ చెక్కు చెదరకుండా నీట్గా ఉంటుంది.
ఇలాగ
ఇలాగ ఫోల్డ్ చేసేసుకొని మనం కబోర్డ్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్తోని ఎక్కువ డ్రెస్సులను అయితే పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ విధంగా
ఇక నెక్స్ట్ వచ్చేసి టీ షర్ట్ని మనము ఈజీ పద్ధతిలో ఎలాగ ఫోల్డ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
ఇక
ఫస్ట్గా మనం ఈ విధంగా టీ షర్ట్ని ఉల్టా పెట్టేసుకొని సగానికి ఈ విధంగా టీషర్ట్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ నుండి మనము ఒకటి అలాగే 2 సార్లు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మిడిల్ నుండి ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి టీషర్ట్ అయితే చక్కగా ఫోల్డ్ అయిపోతుంది. ఇంతే అండి, టీషర్ట్ అయితే చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట.
వచ్చేసి నెక్స్ట్
సాక్సుల్ని ఎలాగ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. 2 సాక్సులను అయితే తీసేసుకొని ఒక సాక్సు పైన వైపుకి ఉండాలి, ఒక సాక్సు కింద వైపుకి ఉండాలన్నమాట. ఇలాగ పెట్టేసుకొని సాక్సుల్ని కింద వైపు నుండి మనం రోల్ చేస్తూ రావాలండి. లాస్ట్కి ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు ఉన్న సాక్సు గ్యాప్లోకి మనం మిగతా సాక్స్ అంతా కూడా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి 2 సాక్స్లు కూడా ఎంత చక్కగా సెట్ అయిపోయాయో. ఈ విధంగా మనం సాక్సుల్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పడిపోతూ ఉంటాయి కదండి. అలా మనం వెతికే పని లేకుండా రెండు ఒకే చోట నీట్గా ఉంటాయన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సాక్సుల్ని బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలాగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ ఒక్కొక్కటి పడిపోకుండా కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి ఇవాళ వీడియోలో tips అయితే.
ఇవాళ వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.